నమస్కారం మాస్టర్స్. నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి అని ఒక కవి అన్నారు. పాట కూడా రాశారు. చాలా సూపర్ హిట్ అయింది. అయితే ఇది జీవితం సత్యం. అది నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి అంటే మానవ దేహంలో శరీరంలో స్రవించే ద్రవ ప- పదార్థంలో ఉన్నది ఉప్పదనమే. అందులో సోడియం క్లోరైడ్ శాతం ఎక్కువగా ఉండడమే కారణం. ద్రవము ఆ, ద- ద్రవ పదార్థంలో రక్తము, స్వేదము, కన్నీళ్ళు అనేటువంటి మూడు రకాలైనటువంటి స్రవించే ఉన్న లాలాజలము తప్పితే నీటిలో ఎక్కువ శా వీటిలో ఎక్కువ శాతం కన్నీళ్లలో కరిగే లవణములే ఉప్పదనానికి కారణము. అయితే ఉమ్, అది స- ఏదైనా కన్నీళ్ళు ఏ రకమైనవైనా ఉప్పదనమే సుమారు వన్ పర్సెంట్ సోడియం క్లోరైడ్ ఉండుటకు కా కారణమని పెద్దలు చెప్తున్నారు. ఉప్పగా ఉండుట అయితే ఆనందంలోని ఉప్పదనం ఎక్కువ ఉంటుందా, బాధలో ఉప్పదనం ఎక్కువ ఉంటుందా?